అందరికీ శుభోదయం. ఈరోజు panchangam, ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా lucky number five ఉన్న వారి మనస్తత్వం ఎలా ఉంటుందో చూద్దాం. సెప్టెంబర్ శనివారం, స్థిరవాసరః, ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు విశేషం చవితి, సంకటహర చతుర్థి. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు. శుభ సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. అమృత గడియలు రాత్రి రెండు గంటల ఇరవై నిమిషాల నుండి మూడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు, తిరిగి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. తిథి బహుళ చవితి రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి పంచమి. నక్షత్రం అశ్విని ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి భరణి. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే శస్త్రచికిత్సలకు మంచిది. ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఆ డేట్స్లో పుట్టిన వారికి జన్మ సంఖ్య ఐదు అవుతుంది. ఐదు అదృష్ట సంఖ్య ఉన్నవారు ఎలా ఉంటారో చూద్దాం. ప్రజా జీవితములను నడిపించుటలో సామర్థ్యం ఉన్నవారు, కోరికలను సాధించుకొనువారు. వీరికి దయాదాక్షిణ్యము ఎక్కువగా ఉండును. కానీ ఏ పనిలోనూ స్థిమితం లేకపోవుట ఉండును. వీరు అన్ని వస్తువుల గురించి మంచిగా లేక చెడ్డగా తలిచేవారు. అదృష్టము లేక దురదృష్టము ఈ రెండు వీరిలో కనిపిస్తున్నవి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.